హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు కాజు పన్నీర్ చేసి చూపిద్దామని ట్రై చేశాను, బాగా వచ్చింది. దానికి ముందుగా ఏం కావాలంటే ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు, తర్వాత పన్నీరు, గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు కలిపి నానబెట్టి దీన్ని పేస్ట్ చేసుకున్నానండి మెత్తగా. తర్వాత పన్నీర్ని ఇలాగ చిన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఫస్ట్ మనం ఒక బాండీలో ఆయిల్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి పన్నీర్ని. ఎప్పుడు పన్నీర్ని అలా పచ్చిగా వేయకూడదు, లైట్గా కొంచెమన్నా ఫ్రై చేయాలి. అందుకే నేను కొంచెం ఆయిల్ తీసుకుని ఇదే ఆయిల్లో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కొంచెం మనం వేయించేసుకోవాలి. ఒక్కసారి వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం ఆగి కలపండి. కొంచెం కలర్ మారితే చాలు, మనకి ఎక్కువ అక్కర్లేదు. చూడండి ఇలా అవుతుంది పన్నీర్ మనకి. ఇలా వేగిన వెంటనే మనం ఏం చేయాలంటే కొంచెం వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం వీటిని. అంతేనండి, తీసి పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇప్పుడు ఇదే నూనెలో మనం జీడిపప్పు వేయించేసుకుందాం. జీడిపప్పు కూడా బ్రౌన్ కలర్ వస్తే దాన్ని కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనం షాజీరా వేసుకుందామండి, లేదంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. షాజీరా వేసిన తర్వాత చూడండి కొంచెం యాలక్కాయ, ఒక నాలుగైదు యాలక్కాయ పువ్వు, అనాస పువ్వు అవన్నీ వేసాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేయించుకోవాలి. ఉల్లిపాయలను పేస్ట్ చేసేసి మిక్సీలో వేసుకున్నాక పేస్ట్ చేసుకోవాలి. దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన వెంటనే దీనిలో మనం టమాటా కూడా వేసుకుని, టమాటాలు కూడా అంతేనండి, మిక్సీ చేసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకుని ఇది కూడా పేస్ట్ మనం దీనిలోనే వేయించేసుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది వేగడానికి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది. మూత పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా వేసుకోవచ్చు. ఇందులో నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ముందు వేయలేదు కాబట్టి ఇప్పుడు దీనిలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇది వేగుతుందన్నమాట. ఇది కొంచెం వేగుతుండగానే మనం వీలైతే మూత పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లానే వేయించుకోవచ్చు.
చూడండి, ఆయిల్ అంతా కొంచెం కొంచెం పైకి వస్తుంది కదా, వేగుతుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక మనం దీనిలో ఇప్పుడు గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు నానబెట్టి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకుని బాగా మనం ఫ్రై అంటే దానిలో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ వేయడం వల్ల కూర చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. కొంచెం దీన్ని కూడా బాగా ఉడికించాలండి, అంటే వేగాలి. అవన్నీ పచ్చివి కదా, అవి ఫ్రై అయ్యే వరకు అనమాట ఇట్లా మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఇలా వదిలేసిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రెండు నిమిషాలకి మూడు నిమిషాలు చూసుకుంటే అలా చూడండి, మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. చూడండి, గ్రేవీ లాగా దగ్గరికి వస్తుంది మనకి ఇది. ఇప్పుడు మనం దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, నేను బళ్ళారి కారం వాడానండి అది కలర్ కోసము, జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి వేసేసి ఒకసారి నేను బాగా మిక్స్ చేసేసి దీన్ని, అంటే అది కొంచెం ఫ్రై అవుతుంది కదా, కొంచెం బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలో నేను వేయించుకున్న పన్నీరు, జీడిపప్పు కలిపి వేసేసాను అనమాట. ఇది ఇందులో కూడా కొంచెం ముక్కలుగా అదంతా గ్రేవీ పట్టి బాగుంటుందని ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకటికి రెండు సార్లు కలుపుకోవాలండి. వీడియోలో కలర్ అలా వైట్ కనబడుతుంది కానీ బయట కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది కూర. చూడండి, ఆఫ్ చేస్తే ఏ కలర్ వచ్చిందో. నేను కొంచెం తక్కువ వేసాను మసాలాలని, కమ్మగా ఉండాలని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటి రెండు సార్లు కలిపేసుకున్న తర్వాత బాగా మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు తర్వాత మళ్ళీ తీసి చూసుకోవాలి. చూడండి, అయిపోయింది కూర మనకి. దీనిలో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం కదా, కలిపేసుకుంటే మనకి కాజు పన్నీర్ కూర రెడీ అయిపోయింది అనమాట. చూడండి, టేస్ట్ చాలా బాగుంది, కారము అన్నీ సరిపోయినాయి. మనం విడిగా గరం మసాలా వేయక్కర్లేదండి. చూడండి, చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుంది. నేను చపాతీలోకి పెట్టుకుంటున్నాను ఈ కూరని, చాలా చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేసి thank you for watching.